హాయ్ ఫ్రెండ్స్, బ్రెజిల్లో జూన్ ఇరవై ఒకటవ తేదీన ఒక బాధాకరమైన సంఘటన జరిగింది. అదేంటంటే ఒక ఎయిర్ బెలూన్ ఇలా గాల్లో వెళ్తుండగా దారిలో మంటలు చెలరేగాయి. దాని తర్వాత అది మొత్తం కాలిపోయింది. దాంతో మొత్తం ఇరవై ఒకటి మంది ప్రయాణిస్తుండగా పదమూడు మంది గాయపడ్డారు, ఎనిమిది మంది స్పాట్లో చనిపోయారు. ఇది ఎలా జరిగిందో ఇంతవరకు అయితే బయటికి రాలేదు. ఒకవేళ వస్తే మీకు అప్డేట్ చేస్తాను. బ్రెజిల్లోనే జూన్ పదహైదున కూడా ఒక సంఘటన జరిగింది. అప్పుడు పదకొండు మంది ప్రయాణిస్తుండగా ఒక మహిళ చనిపోయింది, మిగతా పదకొండు మంది గాయపడ్డారు. సాధారణంగా ఈ ఎయిర్ బెలూన్స్ కాలిపోవడానికి కొన్ని ముఖ్యమైన రీజన్స్ ఉంటాయి. అవేంటో ఇప్పుడు మీకు వన్ బై వన్ చెప్తాను. ఫస్ట్ది బర్నర్. బర్నర్ వల్ల గాలి వేడెక్కి దాని ద్వారా ఎయిర్ బెలూన్ అనేది పైకి వెళ్ళడం జరుగుతుంది. కానీ బర్నర్లో ఏదైనా లీకేజ్ సమస్య ఉంటే లోపల ఉన్న మంటలు బయటకు వచ్చి ఆ ఫ్యాబ్రిక్ని కూడా కాల్చివేస్తాయి. అప్పుడు ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. ఇంతే కాకుండా ఏదైనా సాంకేతిక లోపాలు అంటే సాఫ్ట్వేర్ పరంగా కానీ హార్డ్వేర్ పరంగా కానీ ఏదైనా సమస్య ఉంటే వాటి ద్వారా కూడా ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంది. సాధారణంగా ఈ ఎయిర్ బెలూన్స్లో ప్రోపేన్ గ్యాస్ను ఉపయోగిస్తారు. ఆ ప్రోపేన్ గ్యాస్ను సరిగ్గా నిల్వ చేయకపోవడం వల్ల, లేకపోతే దానిలో ఏదైనా లీకేజ్ సమస్యలు వచ్చినా కూడా, లేదా దానిలో ఎక్కువ ఒత్తిడి కలిగినా కూడా ఇలా మంటలు చెలరేగే అవకాశం ఉంది. మూడవది, ఎక్కువ ఈదురుగాలులు వచ్చినా లేకపోతే ఉరుములతో కూడిన తుఫాను వచ్చినా కూడా ఈ బెలూన్ అనేది అదుపు తప్పి ఏదైనా చెట్లకు కానీ లేకపోతే విద్యుత్ తీగలకు కానీ తగిలి ఇలా ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంది. నాలుగవది ఏంటంటే ఆ ఫ్యాబ్రిక్లో సరిగ్గా కుట్లు వేయకపోవడం, లేదా ఆ ఫ్యాబ్రిక్లో ఏదైనా చీలికలు వచ్చినా కూడా, లేకపోతే ఆ తాడులో ఏదైనా సమస్యలు ఉన్నా కూడా, ఇలాంటివి సరిగ్గా పట్టించుకోకున్నా కూడా ఇలాంటి సమస్యలు తలెత్తుతాయి. ఐదవది ఏంటంటే అనుభవం లేని లేకపోతే శిక్షణ లేని డ్రైవర్లు దాన్ని ఆపరేట్ చేయడం వల్ల అది అదుపు తప్పే అవకాశం ఉంది. ఇంకా దానిలో ఓవర్లోడ్ వేయడం వల్ల కూడా ఇలాంటి ప్రమాదాలు జరగవచ్చు. సాధారణంగా ఈ బెలూన్ని నైలాన్తో లేదా ఇతర పదార్థాలతో తయారు చేస్తారు. అవి ఎక్కువ ఉష్ణోగ్రతకు గురైనప్పుడు అవి కరిగిపోవచ్చు లేదా చిరిగిపోవచ్చు. అప్పుడు ఆ బెలూన్ అనేది అదుపు తప్పి అప్పుడు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంది.